ఇది కేవలం స్పీడ్ బ్రేకర్ మాత్రమే అని త్వరలో టాప్‌గేర్లోకి వస్తామన్నారు మాజీ మంత్రి కేటీఆర్. సిరిసిల్ల నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. ఆరు గ్యారంటీలో కనీసం ఒక్కటైనా సరిగ్గా నెరవేర్చలేదని మండిపడ్డారు కేటీఆర్.
అయింది ఇంత ఆగమాగమై ఇంత గావరైతానికి ఏమైనా ఇబ్బంది అయిందా? ఉంటాయి. ఇప్పుడు మన గుర్తేంది కారు. మరి కారు మొదలు పద్నాలుగేండ్లేమో జోరుగా ఉద్యమం ఉరికే, ఆ తర్వాత పదేండ్లేమో జోరుగా వంద స్పీడ్తోని గవర్నమెంట్ల డెవలప్మెంట్ విషయంలో ఉరికితిమి. ఇరవై నాలుగేళ్ళు ఉరికింది కారు రైమని. ఉరికినాక సర్వీసింగ్ అవసరం పడదా? పడుతుంది. ఇది గంతే, కొన్ని రోజులు సర్వీసింగ్ తప్ప ఏం కాలేదు. ఏమో పెద్ద భూమి ఆకాశం ఏదో కింద మీద అయినట్టు ఆగమాగం అయిపోయినట్టు మనం ఏం బాధపడి బేజారయ్యే అవసరం అయితే ఎంత మాత్రం కూడా లేదు. ఇది కేవలం ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే. మళ్ళీ తప్పకుండా మనమే వస్తాం, మళ్ళీ ప్రజలు మన దగ్గరికే వస్తారనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.